నువ్వు నాచిన అయిపోతావు పుట్టగదు లేకుండా పోతే నేను ముందు రోజే చెప్పా లెటర్ కూడా రాశా మా లాంటి నమ్మకస్తుల్ని ఒమ్ము చేసుకొని వాళ్ళని పట్టిందన్న విషయం కూడా ఎవరైతే కష్టపడతారో ఎవరైతే నమ్ముతారో వాళ్ళని మోసం చేస్తే దేవుడు చూస్తే ఎలాంటి రిజల్ట్ ఇస్తాడని ఒక జగన్మోహన్ గారిని చూస్తేనే అర్థమవుతుంది ఈ విధంగా ఇంకా ఘోరంగా ఆ ఓటమి పది కూడా రావాలనుకున్నా మేము ఆ పదేళ్ళకి వస్తున్నట్టుంది ఇంకా ఘోరమైన ఓటమి చూస్తాడు ఒక ఆరు నెలల ఆ పార్టీ ఉండదు మీరు చూసుకుని కాదు ఆరు నెలలో ఆ పార్టీ క్లోజ్ అయిపోద్ది ఎటువంటి డౌట్ లేదు ఇక్కడ చెప్పాను నేను ఒక కామరాజ్గాడు ఒక కాటరాజు గడు బటరాజు అని ఆ పార్టీలో ఉండగానే చెప్పాను వాళ్ళ ముగ్గురు కామరాజుగాడు ఎక్కడుండో పట్టుకోండి బట్టరాజుగాడి ఎక్కడున్నా వాడికి త్వరలో ఉంది అలాగే ఆ ముగ్గురు రాజులు ఎక్కడ ఉన్నారో వాళ్ళ మాత్రం వదిలేదు లేదన్న విషయం ఆ రోజు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధికి ఓటేసారు ఈ రాష్ట్రంలో ప్రజలు అభివృద్ధి కావాలి మాకు పట్టణ కాదు ఈ రాష్ట్రంలో సంక్షేమం కావాలి ప్రజల యొక్క సంక్షేమం కావాలి యువతకి ఎంప్లాయ్మెంట్ కావాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఈ రాష్ట్రాన్ని చాలా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటే తప్ప ఇంకొక ఇష్టం లేదని చెప్పేసి ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అద్భుతంగా ఓటేశారు ఇలాంటి మెజార్టీలు ఇలాంటి సీట్లు వస్తాయని చెప్పేసి ఎన్ని సర్వే సమ్మె చూశారు మీరు ఒకే ఒకటి కేకే సంస్థాడు ఆయన ఆరా ఆరా ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆరా తీసే తీసి ఛానల్ ఉంది నీతికి నిజాయితీకి నెంబర్ వన్ అని అది పీకిపోయింది అది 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 నాకేసింది ఎప్పుడు కూడా నీతికి నిజాయితీకి నిలబడితే ఎక్కువ రోజులు ఉంటామని చెప్పేసి నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాశాను ఇప్పుడు చెప్తున్నా నువ్వు బద్ నువ్వు బుద్ధిగా ఉండుంటే ఇలాంటి గద్దె నీకు పట్టేది కాదు నమ్ముకున్న వాళ్ళు మోసం చేసావు నమ్మిన చెల్లిని మోసం చేసావు నమ్మిన అమ్మను మోసం చేసావు అందరిని మోసం చేసే నీకు ఇలాంటి గద్దె పట్టింది నీకు ఇంకెవరు కనపడరా సజ్జల రెడ్డి నీ సుబ్బారెడ్డి సాయిడ్తో ఎవరు కనపడరా నీకు కానిచ్చులు మార్చుకోవాలంటే అలా కాల్చు జరగాల అందుకే నీకు అస్సాం పార్పే అస్సాం అని పట్టుకోమని కూడా చెప్పాను వాట్సాప్ గ్రూప్లో పెట్టాను పట్టుకున్నాను ఎలాగే అవుతుంది ఆ కామరాజు గారిని ముందే చెప్పా ఎవరైనా నువ్వు ఊడిపోతారా సార్ ఇన్ని ఆ బాటరాజు గారికి చెప్పా మోతి గారి లోపల పైకి ముగ్గురు ఉన్నారు సభిస్రౌని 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 ఆ బాటరాజు గారు ఇద్దరు ఫ్రెండ్స్ బాటరాజు గారు ఇక్కడే ఉంటాడు వాళ్ళకి ప్రేమ ఆడదమర్తాండి అద్భుతమైన విజయాన్ని అందించినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు ముఖ్యంగా పవన్ ఒక అద్భుతమైనటువంటి పోషించాడు ఆ టీం అద్భుతంగా పనిచేసింది ఈ రాష్ట్రంలో జనసేన టీం అద్భుతంగా పనిచేసింది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒక అద్భుతమైన ప్రభుత్వం రాబోతా ఉంది ఈ రాష్ట్రానికి దిశ దశని నిర్ణయించే పాత్ర వాళ్ళిద్దరు తీసుకుంటారు అలాగే మోడీ గారు తీసుకుంటారు ఒక అద్భుతమైన పరిపాలన రాష్ట్ర అందించాలి అంత నమ్మకంతో ఇవాళ ఎన్ని ఓట్లు పడ్డాయి అభివృద్ధి ముఖ్యంగా విశాఖపట్నం అభివృద్ధిని మీరు చూసుకోండి ఎయిర్పోర్ట్ అన్నారు గెలిచినప్పుడు